హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరు? నేనైతే బాగున్నానండి. ఈరోజు వచ్చేసి అయితే మీషోలో నుంచి తీసుకున్న టూ శారీస్ని అయితే మీకు చూపిద్దామని అయితే వీడియో చేస్తున్నాను. సో అవేంటో చూసేద్దాం. రెండు ఒకటైతే డైలీ వేర్ శారీ అండ్ ఇంకొకటి అయితే నార్మల్గా పట్టు శారీ అని చెప్పేసి అయితే పెట్టాను, కానీ అదైతే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది నాకు. సో ఓపెన్ అయితే చేయలేదు, ఇదిగోండి మీ ముందే ఓపెన్ చేసేస్తున్నా. ఇదిగోండి ఓపెన్ చేసేద్దాం. శారీ అయితే ఇది వెల్వెట్ కలర్లో ఉంది, బ్రింజల్ కలర్లో. రెగ్యులర్ వేర్స్ అని చెప్పేసి అయితే ఆర్డర్ చేశాను. ఇదిగోండి ఓపెన్ చేద్దాము. ఇదైతే సిల్క్ శారీ అనమాట. ఇదిగోండి చూడడానికి అయితే మీకు కనిపిస్తుంది కదా. సో నార్మల్గా బ్లౌజ్ వచ్చేసి అయితే ఇగో ఇట్లా వచ్చింది మనకి. ఓవర్ ఓవరాల్ శారీ అయితే మొత్తం ఇగో మనకి ఈ ప్యాటర్న్లో ఉంది. మధ్య మధ్యలో మనకి ఇట్లా ఈ షేడ్స్ టైప్లో వచ్చింది. ఇదైతే వేసుకొని చూస్తే కనుక బాగుంటుంది. ఇదిగోండి రెగ్యులర్ వేర్కి అయితే కనుక మనకి చాలా బాగుంది. దీని మీదకి అయితే వైట్ బ్లౌజ్ are లేకపోతే శారీలో వచ్చిందన్న కానీ పెట్టుకుంటే కుట్టించుకుంటే బాగుంటుంది. ఇదిగోండి లుకింగ్ అయితే చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. అండ్ ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఇది ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో లేదు నా దగ్గర, సో అందుకోసం అని చెప్పేసి ఆ కలర్ కాంబినేషన్లో అయితే ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు ఇది ఎక్కువ ట్రెండింగ్లో ఉందని చెప్పేసి అయితే అనుకున్నా, కానీ శారీ మాత్రం వచ్చినాక నాకు కొంచెం ఎందుకో డిసప్పాయింట్ అనిపించింది. చూద్దాం. ఓకే ఇదిగోండి శారీ కనిపిస్తుందా మీకు? సో పైన అయితే ఇట్లా ఫ్లవర్స్ మోడల్ వచ్చింది, స్టిఫ్గా ఉందన్నమాట శారీ వచ్చేసి. ఇదిగోండి కింద అయితే గ్రీన్ కలర్లో వచ్చింది. ఓకే సో మీ ముందే ఓపెన్ చేస్తున్నా. లోపల అయితే చాలా స్టిఫ్గా అనిపిస్తుంది, కానీ ఇది లెమన్ ఎల్లో కలర్లో వస్తుందేమో అనుకుంటే గంధం కలర్లో వచ్చిందనమాట. సో ఇదిగోండి మధ్యలో అయితే కవర్ ఇది పెట్టేసి ఇచ్చారు. శారీ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. బాగుంది. యాక్చువల్గా ప్యాక్ ఓపెన్ చేయడానికంటే ముందు అయితే నాకు అస్సలు మంచిగా అనిపించలే, డిసప్పాయింట్ అనిపించింది. ఇది వచ్చేసి కొంగు, ఇదిగోండి కొంగు వచ్చేసి మనకి ఇట్లా గ్రీన్ కలర్ ఇచ్చారు. కింద బార్డర్ ఏమో ఎంత పెద్దగా ఉంది.
పైననేమో సింపుల్గా మనకి ఇట్లా చిన్నగా ఇచ్చారనమాట. సో దీని బ్లౌజ్ చూసేద్దాం. ఇదిగోండి, బ్లౌజ్ కూడా మనకి కొంగు ఏదైతే ఉందో సేమ్ దానిలాగానే బ్లౌజ్ కూడా ఉందన్నమాట. అయిగోండి. ఓకే, ఒకసారి శారీ అయితే ఇట్లా నార్మల్గా వేసుకొని చూద్దాము. బాగుంది, నచ్చింది అసలు. ఈ కలర్ కాంబినేషన్లో లేదు నాకు, అన్నీ పింక్ పింక్ బ్లౌజ్లే అవుతున్నాయి అని చెప్పేసి దాదాపు ఒక ఎక్కువ శారీసే ఉన్నాయి. బాగుంది కదా, దీన్ని నార్మల్గా వేసుకొని చూద్దాం. ఇదిగోండి, బాగుంది. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగా నచ్చింది నాకైతే. చూసిరా, షైనింగ్ ఉంది బాగా. సో దీని మీద అయితే మనకి మగ్గం work blouse or embroidery work blouse వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. కొంగు అయితే ఇది మనకి కావాలనుకుంటే ఇలాగే ఉంచేసుకొని, లేదు అంటే నేను ఖుషికి దీంట్లో ఫ్రాక్ అన్నా కుట్టించేస్తా, బాగుంటుంది కదా. సో పట్టులో తనకు కూడా కాంబినేషన్ అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ చాలా బాగా వచ్చింది, నీట్ వర్క్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా ఇగోండి, శారీ బ్యాక్ సైడ్ ఇది. ఫ్రంట్ సైడ్ ఏమో డిజైన్ ఇట్లా ఉందా మనకి. సో బ్యాక్ సైడ్ కూడా మనకి ప్లెయిన్ ఉంది, ఎక్కడ కూడా మనకి పోగులు ఏవి తట్టుకునేలాగానైతే లేవు. చాలా బాగుంది. శారీని చూసి అసలు ఫస్ట్ ఎట్లా వస్తుందో అనుకున్నా, ఓకే బాగా నచ్చింది. కానీ కొంచెం స్టిఫ్ స్టిఫ్గా ఉందన్నమాట. మరి ఒకసారి కట్టుకున్నాక తెలుస్తుంది ఎట్లుంటుంది ఏందనేది. ఓకే, ఇదే అండి వీడియో. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.